మార్కాపురం జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాలలో హెడ్ మాస్టర్ ఓవర్ యాక్షన్ వివాదానికి దారితీసింది. ఈ రోజు పదవ తరగతి పరీక్షలు ప్రారంభమయ్యాయి. పరీక్ష హాల్లోకి ఎగ్జామ్ ప్యాడ్లు అనుమతించబోమని హెచ్ఎం చెప్పడంతో విద్యార్థులు ఇబ్బందులు పడ్డారు. విద్యార్థుల తల్లిదండ్రులు దీనికి అభ్యంతరం తెలిపారు. హెడ్ మాస్టర్ తీరుపై తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎగ్జామ్ ప్యాడ్ లేకపోతే పిల్లలు పరీక్ష ఎలా రాస్తారని తల్లిదండ్రులు ప్రశ్నిస్తున్నారు.
పిల్లలకేమో ప్యాడ్ లేకపోతే ఎగ్జామ్ సరిగా రాయడానికి కూడా రాదు. వాళ్ళకి రైటింగ్ రాకపోతే ఇంకేమొస్తుంది?
అలవాటు ఉంటుంది, అలవాటు ఉంది.
సగం మందికి ప్యాడ్స్ అలౌ చేశారు, సగం మందికి ప్యాడ్స్ వద్దని చెప్పారు. ఇప్పుడు పాప లోపలికి వెళ్ళిపోయింది, ప్యాడ్ లేదు, దానికి పంపిరంట లోపలికి. మీరు నైన్ కల్లా బయటికి పంపించండి కావాలంటే.
ఎమ్మటే వచ్చేసారు అందరూ.
మార్కాపురం దగ్గర నాగులారము, బండేరు నాగులారము. ఇవి బ్యాట్లు లోనకు పంపించడం లేదు. వాళ్ళు బెంచీలు రాయ బెంచీల మీద రాయటానికి ఎట్టా వాళ్ళు భయపడుతుంటారు. పేరెంట్స్ను ఒక రవ్వ పోయి కూర్చోబెట్టి ఉండేదాకా ఉంటే మేము వచ్చేత మా పిల్ల పిల్లలకు ధైర్యం ఉంటుంది. బ్యాట్ పంపించడం లేదు సార్.
సార్, ప్యాడ్ ప్యాడుకుందనే ఇదంతా పోయి, లేకపోతే ఎవరి ద్వారా వాళ్ళు వెళ్ళిపోతారు.
కాకుండా బయట ఉంచేస్తున్నారు. ఎగ్జామ్ ప్యాడ్ అనేది దేనికి? ఎగ్జామ్ ప్యాడ్ అనేది దేనికి?
ఎగ్జామ్ ప్యాడ్ అలవ్ లేదని రిటర్న్ ఇస్తున్నారు సార్.
ప్యాడ్ అలౌ చేయకుండా, పేరెంట్స్ అలౌ చేయకుండా ఫస్ట్ రోజు పిల్లలకి ఏం తెలుస్తుంది?
ఏం చేయకుండా అది బెంచ్ మీద రాయాలంటే ఎట్లా రాస్తారు బయట?
పిల్లలకు తెలియదు కదా.
అంటే రూమ్ చూపించాలి కదా సార్, దానికోసము.
బయటికి.